గంటలు ప్రకాష్ గారు చనిపోయారు గంటలు ప్రకాష్ గారిని మానసికంగా కొంతమంది మన తెలుగు సన్నాసికాలు చంపేశారు తెలుసా ఎప్పుడో ఇప్పుడు చనిపోవడం కదా ఆయన్ని టీవీ నైన్ వరకు ఎక్కించేశారు ఆయన్ని ఎక్కడో ఇంట గొడవ రచ్చ చేసి ఊరికిచ్చి ఆ రోజు మానసికంగా వన్ ఇయర్ టూ ఇయర్స్ ఆయన కనబడకుండా నిశ్శబ్దంలోకి పోయాడు ఆయన ఆయన పేరుని చెడగొట్టే పని చేశారు ఆయన బాధ పెట్టే పని చేశారు చివరికి ఆయన ఊరేగించేశారు రకరకాల మాటలు ఉన్నారు కోర్టుకి తీసుకెళ్లారు టీవీ నైన్కి ఎక్కించేశారు ఆ రోజే మానసికంగా చచ్చిపోయాయి కేవలం ఆయన పేరు చెడగొట్టి ఎలా గొప్ప చెప్పుకోవడానికి వాట్సాప్లో ఊరేగించేశారు ఆ రోజు ఎవరో నాకు తెలుసు ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు వాళ్ళ టీమ్గా కంకణం కట్టుకుని అడుగుతున్నారు ఆ రోజు ఊరేగించిన వాళ్ళందరూ ఈరోజు ఏమైనా తిన్నారా కాస్త ఏమైనా ప్రతిఫలం దక్కింది వాళ్ళకి ఈరోజు సేవలు ఎక్కడ పోయింది సన్నాస్ గల్లందరూ కొంతమంది కాలం చేసి వెళ్ళిపోయారు లోకానిపించి ఈరోజు ఎక్కడుండ కూడా తెలియదు వాళ్ళు ఆయన్ని పాడు చేశారు చివరికి వేళ్ళో పాడయ్యారు నేను అడుగుతున్నాను ఎదుటోడు పేరు చెడగొట్టితే మీకు పేరు వస్తుంది దీనికన్నా సాతాణ లక్షణం ఇంకేమీ లేదు ఎదుటోడిని చెడగొట్టును గొప్పోడిని అవుతాను అనుకోవడం ఇంతకన్నా దుర్మార్గమైన చర్య లేదు ఏదైనా మనము ఎలగబెట్టింది ఇదే